ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ రెండింటిలో ఒకటిని ఎంచుకో బిడ్డ, నీ ప్రశ్నకు సమాధానం ఏంటో వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి మన ముందైతే రెండు విభూతి పళ్ళాలను పెట్టారండి. ఒకటో నెంబర్, రెండో నెంబర్ అని. మరి ఎవరైతే బాబాగారిని మనసులో తలుచుకొని మీరు దేని గురించి అయితే బాబాగారికి ఒక కోరిక కోరుకుని వేడుకుంటున్నారో దానికి తగినటువంటి సమాధానం ఈరోజు మనం బాబాగారు ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందాం. ముందుగా ఒకటో నెంబర్ విభూది పళ్ళని తాకిన వారికి బాబాగారు ఎవరు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, బిడ్డ, నిన్ను పట్టించుకోవడం లేదని చెప్పి నాపై నువ్వు అలిగి ఉన్నావు, నాపై నువ్వు కోపాన్ని పెంచుకుని ఉన్నావు. నీ చెయ్యి నిన్ను ఎక్కడ విడిచిపెడతానని నువ్వు నన్ను నిందిస్తూ కూర్చున్నావు కదో. నేను ఎప్పుడు కూడా నిన్ను అలాగే నీ చేతిని విడిచిపెట్టిందే లేదో, అలాగే నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటానమ్మా. కాకపోతే నువ్వే నన్ను గమనించడం లేదు. ఇక నీ వెంటే ప్రతి క్షణం నీడగా ఉంటున్నాను. నువ్వు ఏ పని చేసినా సరే అది విజయం పొందే విధంగా నీతో ప్రయత్నం చేస్తుంది ఎవరు? నీ బాబానే కదా. దానివల్ల నీ యొక్క కష్టాలు బాధలు ఎక్కువగా పెరిగిపోయాయని, అలాగే సంతోషంగా ఉండే క్షణాలు లేవంటూ ఇవ్వడం లేదు బాబాని నాపై అలిగి ఉన్నావు కదా. చూడు బంగారు తల్లి, నీకు బాగా ధైర్యం ఉంది, శక్తి ఉంది. అలాగే నీలో ఉన్న మరొక తెలియనటువంటి విషయం ఏంటో తెలుసా? ఆత్మవిశ్వాసం అనేది. అలాగే ఏదైనా కానీ అంటే ఏదైనా సరే పోరాడుతాను అనే శక్తి నీకు చాలా ఉంది తల్లి. కానీ అది నీకు నువ్వు నువ్వు తెలుసుకోవడం లేదు. ఈ పనిలో నేను విజయం సాధిస్తానా లేదా అని అపనమ్మకాన్ని ఎప్పుడు కూడా పెంచుకుంటూ ఉన్నావు. అప్పటికప్పుడే నమ్మకాన్ని అంటే అపనమ్మకాన్ని ఏర్పాటు చేసుకుంటున్నావు. చూడు బిడ్డ, నీతో ఉన్నంత మాత్రాన నువ్వు చేసినటువంటి కర్మలన్నీ కూడా నువ్వు తప్పించుకోలేవు కదా. అనుభవించకుండా వెళ్ళిపోతాయా? లేదు కదా. కొన్ని కొన్నిసార్లు నీకు అన్ని విధాలుగా ఆటంకాలు, అలాగే నువ్వు చేస్తున్నటువంటి పాపకర్మల వల్ల, పూర్వజన్మ పుణ్యకర్మల వల్ల కొన్ని కర్మలు ఏర్పడతాయి. కాబట్టి వాటి వల్ల నీకు కష్టాలు కానీ సమస్యలు కానీ, అలాగే నువ్వు అనుకున్నటువంటి కొన్ని సమస్యలు తీరి దానికి సమయం పడుతుంది. కాస్త ఆలస్యంగా ఉన్నా సరే తర్వాత మంచి రోజులు ప్రసాదించేందుకు నీకు ఎదురు చూస్తూ ఉంటాను తల్లి.
గమ్యం ఎప్పుడు కూడా నీ దగ్గరలోనే ఉంటుంది, నీ ఆధీనంలో ఉంటుంది. కానీ నీకు నువ్వే తెలుసుకోలేకపోతున్నావు. చివరికి ఏం జరుగుతుందో జరగదో ఇవన్నీ కూడా నీకు తెలియదు కదా. కాబట్టి జరిగినంత వరకు కూడా నువ్వు ఎదురు చూస్తూ ఉండు తల్లి, నిందిస్తూ ఉండకూడదు. ఏదైనా సరే పూర్తిగా నీకు వచ్చేటటువంటి కష్టాలను తొలగించు బాబా. లేదంటే నేను నమ్మను, నీపై నేను కోపాన్ని పెంచుకుంటాను. అది నువ్వు అనవసరం తల్లి, ఇవి వేరే దైవాన్ని చూసుకుంటాను అని ఎప్పుడు కూడా అనుకోవద్దు. కాబట్టి దానికంటూ సమయం రావాలి. ఆ సమయం కాస్త ఈ బాబా నీకు అనుకూలంగా ఉంచేలా చేస్తాడు బిడ్డ. కాబట్టి నీకు కాస్తైనా సరే నాకు సమయాన్ని కేటాయించాలి. నువ్వు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి సమస్యలు తొలగించుకోవాలని అనుకుంటున్నావు కదా, నీకు ఆ సమస్యలన్నిటికీ కూడా సమాధానం ఏంటో చెప్పాలి కదా. ఆ సమాధానం నీ పాపకర్మలు ఉద్దేశించి సమస్యలకు కష్టాలకు నేను నీకు తగినటువంటి సమాధానం చెప్తే అవి నీ నుంచి దూరం అవుతాయి. కాబట్టి నీకున్నటువంటి కర్మలన్నీ కూడా నువ్వు తప్పకుండా అనుభవించాలి. అలా అనుభవిస్తే నీకంతా కూడా మంచి జరుగుతుందమ్మా. కాబట్టి నీ వల్ల కాస్త ఆలస్యం ఉంది తప్ప మిమ్మల్ని ఇబ్బంది అలాగే నువ్వు బాధల్లో ఉంటే సంతోషంగా ఉండాలని అంతకన్నా కాదు. ఈ విషయాల్ని జాగ్రత్తగా మనసులో ఉంచుకో. అలాగే నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో, ఏ కష్టాలు కన్నీళ్ళు తప్ప ఇంకా నాకు ఏది కూడా లేదు నా జీవితంలోనే చెప్పి నిరాశపడుతూ వస్తున్నావు, వాటన్నిటికి కూడా తప్పకుండా ఒక మంచి ముగింపు అనేది ఉంటుంది. నేను నీకు ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఎందుకంటే ముందు ముందు రోజుల్లో ఇలా ఎప్పుడు కూడా బాధపడవు కాబట్టి నేను ఇంత గట్టిగా చెప్తున్నానమ్మా. నీ ముందు నేను అన్ని విధాలకు కూడా మంచి రోజులు తీసుకువస్తాను. కాబట్టి అపనమ్మకాన్ని పూర్తిగా పెక్క అంటే పక్కన పెట్టి నమ్మకాన్ని పెంచుకో అని మన బాబాగారు అయితే ఈరోజు ఒకటో నెంబర్ విభూతిని తాకిన వారందరూ కూడా ఈ విధంగా చెప్పారండి. ఇక రెండో నెంబర్ విభూతిని తాకిన వారందరూ కూడా మన బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ నీ మనసు నిర్మలంగా ఉంచుకో. నువ్వు చాలా దీనంగా బాధపడుతూ నిరాశకు గురి అవుతూ వస్తున్నావు. అది నేను చూస్తూనే ఉన్నాను. ఎలాంటి సమాధానం ఇవ్వలేకపోతున్నానని బాధగా ఉంది కదా. నేను చేస్తున్న పనులు, ఆలోచనలు ఎంతటి పవిత్రత ఉందో నాకు తెలుసు. నువ్వు చూపించినటువంటి మార్గంలోనే నడుచుకుంటున్నాను బాబా. నేను చేస్తున్నటువంటి తప్పేంటి నాకు అర్థం కావడం లేదు. నాలో ఏదైనా సరే తప్పొప్పులుంటే అవి సవరించవలసినటువంటి బాధ్యత నీదే కదా. కాబట్టి కొత్తగా వచ్చిన నన్ను క్షమించు తండ్రి. అంతే తప్ప నేను ఏదైనా సరే కావాలని ఏది చేయను. అన్నీ కూడా నేను న్యాయపరమైనవే చేస్తాను. నలుగురు బావుండాలి అనేటటువంటి కోరికతో ఏదో నేను ఆశించి ఏదైనా ఒక కోరిక కోరుకుంటానే తప్ప నా స్వార్థం కోసం, అస్సలు నా కుటుంబ స్వార్థం కోసం కానీ నేను ఎప్పుడు కూడా కోరలేదు. నేను ఎప్పుడు కూడా ఆలోచించను కూడా. నీకు కూడా తెలుసు కదా.
చూడు చూడు బాబా, నాతో పాటు నలుగురు బాగుండాలని చెప్పి అనుకుంటూ ఉంటా కదా. నా మనసు నీకు బాగా తెలుసు. నాకు మాత్రం నేను అనుకుంటున్నటువంటి స్థిరమైన ఏదైనా సరే ఒక వృత్తి కానీ వ్యాపారం కానీ ఉద్యోగం కానీ చేద్దామంటే, సంతోషంగా గడుపుతావంటే కాస్తైనా ధనం నా దగ్గర లేదు. ఏదో ఒక రూపంలో నువ్వు ధనాన్ని అందిస్తావని నమ్మకంగా వస్తూ ఉన్నాను. ఇన్ని రోజులు కూడా అదే ముఖంతో ఉన్నాను. కానీ ఎందుకో బాబా చాలా బాధగా ఉంది. నీకు నాకు కుటుంబ సమస్యలు తెలుసు కదా. అసలు తెలియనిది అంటూ ఏముంది చెప్పు? అన్నీ తెలుసు. కానీ నేను ఎదుర్కొని పోరాడగలుగుతున్నానంటే నువ్వు ఒక్కసారైనా సరే నా గురించి ఆలోచించాలి కదా. నువ్వు నమ్ముకున్నటువంటి నా కుటుంబం ఏమవుతుందో చెప్పు. నాకంటూ ఏదైనా సరే స్థిరమైన ఉద్యోగం కానీ వ్యాపారం కానీ నాకు ఇష్టమైనటువంటి వృత్తిలో సంతోషంగా నేను కొనసాగించేలాగా ఒక మంచి లాభాన్ని వచ్చేలా దీవించి తండ్రి. నేను చాలా రోజుల నుంచి ధర్మ సహాయం కోసం అందిస్తూ ఉన్నాను. ఏదో ఒక విధంగా నాకు సహాయం చేస్తావని ఎదురు చూస్తూ ఉన్నాను. నేను విజయం సాధిస్తే నాతో పాటు ఉన్నవారికి, నా చుట్టూ ఉన్నవారికి నా సాయి తండ్రి పేరుతో నేను తప్పకుండా సహాయం చేస్తాను. అవును తండ్రి, నా మాటల్లో ఎంత సత్యమైతే ఉందో నేను ప్రతిరోజు కూడా వేడుకున్నటువంటి ప్రార్థనలో కూడా సత్యం ఉంది. చూడు బాబా, ఎన్నో సంవత్సరాలుగా నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ఎన్నో రోజులుగా నేను అడుగుతున్నటువంటి కోరిక తండ్రి. నాలో ఏదైనా తప్పు ఉంటే క్షమించు. ఇంకా ఇంకా పరీక్షించేదాకా బాధకి గురి చేయవద్దు తండ్రి అని బాధపడుతున్నావు కదా బిడ్డ. నీ జీవితం అంతా కూడా మారేలా నేను చేస్తాను. నీ జీవితంలో వచ్చే మార్పులు చూసి నువ్వే ఆశ్చర్యపోతావు తల్లి. అలాగే శ్రమ అనేది వ్యర్థంగా పోయిందని బాధపడుతున్నావు కదా, అస్సలు వ్యర్థంగా పోనివ్వను తల్లి. ఏదో ఒక రూపంలో నీ చెంతకు చేరేలా నేను చేస్తాను. సంతోషంగా ఆనందంగా ఉండు. కానీ కొన్ని రోజులు మాత్రం ఎదురు చూస్తూ ఉండు బిడ్డ. నీకు కావలసిన సహాయాన్ని నా నుంచి తప్పకుండా నీకు అందిస్తాను. ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.